హాయ్ అండి, నమస్తే, welcome back to our channel SLS fashion world. చూస్తున్నారు కదా ఎంత స్టాక్ తెచ్చానో. మీరందరూ ఎంతగానో రిక్వెస్ట్ చేశారు కదా ఈ శారీస్ కావాలి అని చెప్పి ఫుల్ స్టాక్ తెచ్చానండి. ఈ శారీస్లో మీకు ఏది కావాలి అన్నా, how to order అన్నా తెలుసు కదా, స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ నెంబర్ కాంటాక్ట్ అయితే పూర్తి డీటెయిల్స్ ఇచ్చేస్తాము. సిఓడి ఆప్షన్ లేదు, మనీ ముందుగానే పే చేయాలి. పే చేసిన తర్వాత స్క్రీన్ షాట్ పెట్టండి అండ్ దాంతో పాటుగా ఫుల్ అడ్రస్ ఒకేసారి మెన్షన్ చేయండి. వన్స్ మీకు ప్యాకెట్ రీచ్ అయిన తర్వాత ఒక ఓపెనింగ్ వీడియో చేయండి. ఇన్ కేస్ ఏదైనా డ్యామేజ్ వస్తే, డ్యామేజ్ ఉండదు, ఇన్ కేస్ ఏదైనా డ్యామేజ్ వస్తే రిటర్న్ తీసుకుంటాము. ఓపెనింగ్ వీడియో లేదు అంటే నో రిటర్న్ నో ఎక్స్చేంజ్. ఇది ఆర్డర్ ప్రాసెస్. అండ్ అలానే సండేస్ అండ్ ఫెస్టివల్స్ అయితే నో మెసేజెస్ నో కాల్స్ అని ప్లీజ్ అర్థం చేసుకోండి. సండే అండ్ ఫెస్టివల్ ఏంటంటే షాప్ క్లోజ్ ఉంటుంది, సో that ఆ టైంలో హెల్పర్స్ రారు, ఇంకా మీకు మెసేజెస్కి రిప్లై రాదు, కాల్స్ కూడా యాక్సెప్ట్ చేయం. ఫ్లైట్ మోడ్లో ఉంటుంది ఫోన్ కాబట్టి మీకు కాల్ కూడా రాదు, స్విచ్ ఆఫ్ అని వస్తుంది ఫోన్. ప్లీజ్ అర్థం చేసుకోండి. సండే అండ్ ఫెస్టివల్స్లో ఎవరు కూడా ఇబ్బంది పెట్టద్దు. అండ్ షాప్ టైమింగ్స్ కూడా మార్నింగ్ 11 to evening 7 వరకు. మీరు మెసేజ్ చేసినా కాల్ చేసినా రిప్లై ఇస్తారు. ఇంకా ఏదైనా మెసేజెస్ ఉండిపోతే మరుసటి రోజు రిప్లై ఇస్తారనమాట. అండ్ మీరు డైరెక్ట్గా వచ్చి తీసుకుంటాము అంటే ఇంకా హ్యాపీ. నెల్లూరు డిస్టిక్ కావలి సిటీ అండి. మీరు వాట్సాప్ మెసేజ్ చేస్తే మేము లొకేషన్ షేర్ చేస్తాము. వచ్చి మీకు ఏ శారీస్ ఇవే కాదు, జ్యువెలరీ శారీస్, పట్టు శారీస్ మీకు ఏవి కావాలి అన్నా తీసుకెళ్ళచ్చు. అండ్ ఫస్ట్ వచ్చేసి నెక్ పీస్ చూపిస్తున్నాను. ఉగాది స్పెషల్ ఆఫర్ సేల్లో ఇచ్చేస్తున్నాను అనమాట, ఎవరు మిస్ అవ్వద్దు. ఉగాది అంటేనే మ్యాంగోస్ కదా, సో చూడొచ్చు మ్యాంగో డిజైన్లోనే తీసుకొచ్చేసాను. చిన్ని చిన్ని క్యూట్ మ్యాంగోస్ లాగా అంతా కూడా అన్కట్ డైమండ్ వస్తుంది, ఎమరాల్ అండ్ రూబీతో హైలైట్ అవుతుంది అనమాట. ఇక్కడ చిన్ని పాల్ వస్తుంది. ఇదంతా కూడా గోల్డ్ పాలిష్ అండి. పాలిష్ వచ్చేసి మైక్రో ఫినిషింగ్ ఉంటుంది, కలర్ వెళ్తుంది, అలాంటి టెన్షన్ లేదు. పక్కా ఆఫర్ సేల్లో వచ్చేస్తుంది. అండ్ ఇలా చూడొచ్చు, క్లియర్గా చూపిద్దాము అని ఇంకా ఒక పీస్ చూపిస్తున్నాను. చాలా ఉన్నాయి మన దగ్గర. నాకు ఇది మన దగ్గర స్టాక్ కూడా ఏంటంటే ఒక 250 పీసెస్ ఉన్నాయి. ఇంకా ఎక్కువ తెద్దాం అనుకున్నాను, అంతకంటే నాకు పాసిబుల్ అవ్వలేదు. సో that అందుకని ఇంక ఇలా 250 పీసెస్ అయితే తెచ్చేసాను. చూడాలండి ఎంత బాగుందో కదా, చాలా చాలా బాగుంది. ఫినిషింగ్ వైజ్ కూడా చూడొచ్చు ఎంత నీట్ ఫినిషింగ్ ఉంది అని. ఇలా వస్తుంది. బ్యాక్ సైడ్ ఎక్స్టెన్షన్ కోసం అని చెప్పి రింగ్స్ చూడొచ్చు, చాలా రింగ్స్ ఉన్నాయి. మనం ఇలా నెక్ పీస్గా పెట్టుకోవచ్చు, కొంచెం డౌన్ కావాలన్నా పెట్టుకోవచ్చు, లేదు ఇలా బాజు బందిగా కావాలి అన్నా పెట్టుకోవచ్చు. మనకు నచ్చినట్లుగా యూస్ చేసుకోవచ్చు అన్నమాట. ఇది ఇలా చూడొచ్చు, చాలా చాలా బాగుంది, ఎవ్వరూ మిస్ చేయొద్దండి. మైక్రో ప్లేటెడ్, చాలా బాగుంది. డిజైన్ వచ్చేసి మంచి మ్యాంగో డిజైన్ తోటి. నేను స్క్రీన్ ప్రైస్ వచ్చేసి నేను స్క్రీన్ మీద ఇస్తాను, ఎవరికి కావాలి అని తెలుసు కదా, స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ నెంబర్కి పెడితే డీటెయిల్స్ ఇస్తాము. ఫస్ట్ అయితే ఎల్లో కలర్ శారీ, నేను ఏ శారీ అయితే వేసుకున్నానో సేమ్ శారీ. ఎంత స్టాక్ ఉంది ఇక్కడ ఉన్నది కదా, ఇంకా స్టాక్ పెట్టున్నాను కదా, ఈ విండో మొత్తం ఫిల్ చేశాను, ఇంకా పెట్టట్లేదు. అక్కడికి కింద లైన్ కూడా పెట్టేశాను. ఇంకా పైకి ఇంకా ఏదైనా బ్యాక్ సైడ్ పెట్టచ్చు, ఇంకా పైకి వద్దు అని చెప్పి నేను పెట్టలేదన్నమాట.
ఆ కోత పట్టుకుని తీసి బయట పడేయి.
మన దగ్గర ఉన్న స్టాక్ ఇక్కడ ఒక 25% మాత్రమే పెట్టానండి. మిగతా 75% వచ్చేసి లోపల ఉంది స్టాక్ వచ్చేసి.
3,
ఎవరికైనా సరే ఒకవేళ 300 శారీస్, 400 శారీస్ ఒకటే కలర్లో కావాలి అన్నా ఇవ్వగలను. అంత స్టాక్ ఉందండి, ఫుల్ ఆఫ్ ఫుల్ స్టాక్, ఎవరికి లేదు అని చెప్పను. లాస్ట్ టైం ఒక చిన్న మిస్టేక్ జరిగింది, అందరికీ సారీ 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 అండి. ఇవి నార్మల్గా ప్రీ బుకింగ్స్ తీసుకున్నాము, పార్సల్ మనకు వచ్చేస్తుంది కదా, నో ప్రాబ్లం అని చెప్పి. కానీ ఆ పార్సల్ ఏమైందంటే మనకి రాకుండా KLM shopping mall అనుకుంటా అండి, వాళ్ళకి వెళ్ళింది పార్సల్. వాళ్ళు ఈ శారీస్ చూసేసి చాలా బాగా నచ్చాయి మాకు అని చెప్పి వాళ్ళు ఉంచేసుకున్నారంట. ఫ్యాక్టరీకి రిటర్న్ పెట్టకుండా, లేదు మాకైనా పంపించకుండా వాళ్ళు ఉంచేసుకున్నారు. మళ్ళీ ఫ్యాక్టరీ వాళ్ళు డిజైన్ చేసి మనకు పంపించడానికి కొంచెం టైం పట్టింది, దానివల్ల కొంచెం డిలే అయింది. అందరికీ కూడా మేము కొరియర్ చేయడం అనేది సారీ సారీ అండి, ప్రతి ఒక్కరికి సారీ. బట్ లేట్గా వెళ్ళినా ఎంత మంచిగా ఫీడ్బ్యాక్ ఇచ్చారండి. Thank you, thank you so much అండి. దానికి మాత్రం చాలా హ్యాపీ అనిపించింది. మేము లేట్గా వెళ్ళింది కదా తిట్టేస్తారేమో అనుకున్నాము, అస్సలు ఎంత మంచిగా ఫీడ్బ్యాక్ ఇచ్చారంటే అది వేరే లెవెల్ అనమాట. వేసుకొని పిక్స్ పెట్టారు, శారీస్ పిక్ పెట్టారు. మళ్ళీ మళ్ళీ ఆ శారీస్ చూసిన తర్వాత కూడా 25 శారీస్, 30 శారీస్ అలా ఆర్డర్ చేశారు. అండ్ ఉగాది వస్తుంది కదా, ఉగాది సెలబ్రేషన్స్ కోసం అని చెప్పి చాలా వరకు ఆర్డర్ చేశారనమాట. ఒక 20 శారీస్, 30 శారీస్ నేను వీలైతే ఓపెనింగ్ వీడియోస్ కూడా పెడతాను. ఒక్కొక్కరు అండి చెప్తే నమ్మరు కానీ 30, 40, 20 ఏవో తీసుకున్నారు. అలా సుమారుగా ఎంత మందో తీసుకున్నారనమాట. చాలా బాగా సేల్ అయ్యాయి. దట్టు హల్దీకి అయితే వేరే లెవెల్ అని చెప్పాలి. పక్కా బడ్జెట్ ఫ్రెండ్లీలో ఇంత మంచి శారీ 599 ఫ్రీ షిప్పింగ్లో వస్తుంటే ఎవరు కాదనుకుంటారు. చాలా బాగుంది కదా శారీ అయితే, చాలా బాగుంది. అండ్ లాంగ్ ఫ్రాక్స్ కూడా అండి, మామ్ అండ్ డాటర్ కలెక్షన్ కూడా చేసుకుని మాకు ఫొటోస్ పెట్టారు, బాగా హ్యాపీ అనిపించింది. Thank you so much ఇంతగా సపోర్ట్ చేస్తున్నందుకైతే thank you so much. Late చేసినందుకైతే sorry అండి. అందుకే ఇప్పుడు అస్సలు ఫ్రీ బుకింగ్సే తీసుకోవట్లేదు, నో అని చెప్పేస్తున్నాము ఫ్రీ బుకింగ్స్. ఒక్కొక్కరు అయితే పర్లేదండి ఎంత లేట్ అయినా అన్న, నో అండి స్టాక్ వస్తేనే తీసుకుంటామని చెప్తున్నాను. ఒకసారి ఇబ్బంది పడ్డాం కదా, అలా ఇబ్బంది పడద్దు అని చెప్పి. శారీ మొత్తం ఇలా ఉంటుంది. క్లాత్ వచ్చేసి డాలర్ సిల్క్. దీనికి లైన్స్ వచ్చేసి శారీలో చిన్న చిన్ని లైన్స్ ఉంటాయి సెల్ఫ్లో చూడొచ్చు, చాలా చిన్న లైన్స్ కనపడకుండా ఉంటుంది. బార్డర్ వచ్చేసి స్కై బ్లూ కలర్లో ఇలా వచ్చేస్తుంది. స్కై బ్లూ అనాలో రత్నావళి అనాలో తెలియట్లేదు, సంథింగ్ ఇలా వస్తుంది బార్డర్. కలర్ అయితే వీడియోలో వచ్చేది కరెక్ట్ కలర్ అండి, ఇలా వస్తుంది బార్డరు. ఇలా ఫోల్డ్ ఉంది కదా ఇక్కడ, ఈ ఫోల్డ్ ఉన్న దగ్గర ఎక్కడైనా నలగచ్చు, అది డ్యామేజ్ కాదండి. అలా నలిగితే అది డ్యామేజ్ అని చెప్తున్నారు. అలా నలిగిందంటే ఫ్యాక్టరీలో అది వీవింగ్ చేసేటప్పుడు ఏంటంటే మడత మీద నలగచ్చు, కానీ అది డ్యామేజ్ అనుకుంటున్నా, డ్యామేజ్ కాదు. ఈ శారీకి ఏమన్నా ఉందేమో చూపిద్దాం అంటే ఇక్కడ ఎక్కడా లేదు ఈ శారీకి. శారీలో బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా వస్తుంది, పై వైపు కింద వైపు జరీ బార్డర్ వస్తుంది. మిడిల్లో వచ్చేసి ఇలా స్కై బ్లూ కలర్ లో ఎల్లో కలర్ లైన్స్ స్మాల్ కనిపించి కనిపించే లైన్స్ తో వస్తుంది.
అండ్ పళ్ళు వచ్చేసి మనకి ఇలా వస్తుంది. శారీ అయితే వేరే లెవెల్ అండి, చాలా చాలా బాగుంది. మామ్ అండ్ డాటర్ కలెక్షన్ చేసుకోవాలి అనుకునే వాళ్ళకైతే సూపర్ హైలైట్, పక్కా బడ్జెట్ ఫ్రెండ్లీలో the best sari అని చెప్పాలి. శారీస్కి, లాంగ్ ఫ్రాక్స్కి చాలా హైలైట్ అవుతుంది. లాంగ్ ఫ్రాక్స్ అయితే వేరే లెవెల్ అండి. అందులో హల్దీకి లెహెంగాస్గా యూజ్ చేయాలి, క్రాప్ టాప్స్గా అనుకుంటే ఇది మొత్తం గేరా పెట్టేసి డిజైన్ చేసేసుకోండి లెహెంగాస్కి. ఈ కలర్ ఉంది కదా, ఇక్కడ ఉండే కలర్, ఈ కలర్ లో బ్లౌజ్ అనేది విడిగా తీసేసుకొని క్రాప్ టాప్ కానీ షార్ట్ బ్లౌజ్ కానీ నార్మల్ గా లంగా ఓని బ్లౌజ్ కానీ డిజైన్ చేసుకున్నారనుకో, ఓనీ కూడా ఈ కలర్ తీసుకుంటే పక్కా బడ్జెట్ ఫ్రెండ్లీలో the best set వస్తుందండి. ఇలా డిజైన్ చేసుకుంటే ఎవరైనా చూడడానికి కూడా ఎలా ఉంటుందంటే చాలా హైలైట్ అవుతుంది, చాలా బాగుంటుంది. అండ్ హల్దీలో పసుపు అట్లా పడుతుంది కదా, రఫ్ అండ్ టఫ్ యూజ్ కాబట్టి వాషింగ్ మిషన్కి వేసినా ఏం కాదు కాబట్టి అసలు ప్రాబ్లం కూడా ఉండదు. చాలా హైలైట్ ఉంది శారీ అయితే, సూపర్ సూపర్ హైలైట్ అండి, చాలా బాగుంది. అండ్ ఉగాది వస్తుంది కదా, ఈ ఉగాది సెలబ్రేషన్స్కి అయితే ఈ శారీ అయితే సూపర్ హైలైట్ అనమాట. పక్కా బడ్జెట్ ఫ్రెండ్లీలో మంచి శారీ అని చెప్పాలి. 599 free shipping. And design కానీ క్లాత్ కానీ సూపర్ అండి, హైలైట్ ఉంది. క్లాత్ అయితే చాలా బాగుంది, చూడొచ్చు ఎంత బాగుంది క్లాత్ అనేది. రఫ్ అండ్ టఫ్ యూజ్ చాలా బాగుంది, కన్వీనియంట్, లైట్ వెయిట్, మనం ఎలా చెప్తే అలా వింటుంది శారీ వచ్చేసి. అండ్ శారీ పన్నా కూడా చూపిస్తాను. వరకు వస్తుంది నాకు, అంటే నేను కింద చూస్తున్నాను ఎలా అనేది, ఇంతవరకు వస్తుంది నాకు శారీ పన్నా వచ్చేసి. నేను 5'3 హైట్ ఉంటాను, దాని వైపు మీరు క్యాలిక్యులేట్ చేసి తీసుకోవచ్చు. శారీ అయితే సూపర్ హైలైట్ అండి. జస్ట్ 599 ఫ్రీ షిప్పింగ్లో ఇంత మంచి శారీ అంటే వేరే లెవెల్ కదా, చాలా చాలా బాగుంది కదా శారీ అయితే. ఉగాదికి సూపర్ హైలైట్ శారీ అండి, మంచి శారీ. ఈ ఉగాదికి మనకి మంచిగా ఎల్లోలో సాంప్రదాయబద్ధంగా సూపర్ హైలైట్ ఉంటుంది, ఎవరు మిస్ అయ్యొద్దండి. Yellow and sky blue combination వేరే లెవెల్ ఉంది శారీ అయితే. అండ్ నెక్స్ట్ వచ్చేసి బ్రింజాల్ కలర్, మన ఛానల్లో ఆల్ టైమ్ ఫేవరెట్ కలర్ అండి. ఎప్పుడు పెట్టినా సరే ఇది స్టాక్ అనేది ఆగేదే ఉండదు, టపా టపా అయిపోతుంది. బ్రింజాల్ అంటేనే వేరే లెవెల్ మన ఛానల్లో, చాలా బాగుంటుంది. అందుకే నేను ఖచ్చితంగా బ్రింజాల్ శారీ అయితే తెస్తాను, నా ఫేవరెట్ కలర్ కూడా లేండి. చాలా బాగుంది కలర్ కాంబినేషన్ కానీ బార్డర్. దీంట్లో కూడా నేను ఏంటంటే ఎల్లో మిక్స్లోనే తెచ్చాను. మనకి ఈ ఫెస్టివల్స్కి ఇప్పుడు ఉగాది చెప్పాను కదా, ఉగాదిలో మనం ఒక ట్రెడిషనల్ వైబ్రేషన్ రావాలి, చూడగానే లుక్ బాగుండాలి అంటే కొంచెం ఎల్లో ఉంటే ఆ లుక్కే వేరండి, అసలు ఆ లుక్కే వేరుంటుంది. దట్ ఇప్పుడు వచ్చే సమ్మర్ కదా, ఈ సమ్మర్లో మనకి ఏంటంటే ఫెస్టివల్స్ ఎక్కువగా ఉంటాయి. అంటే ఉగాది ఇట్లా కాకుండా విలేజెస్లో కానీ సిటీస్లో కానీ festivals, get togethers, kitty parties ఇట్లాంటివి చాలా ఎక్కువ ఉంటాయి అన్నమాట. సో నాకు రీసెంట్గా అయితే ఈ శారీస్ కిట్టి పార్టీ కోసం అండి, 2 టీమ్స్ లాగా, ఇవి ఒక 30 శారీస్, ఇవి ఒక 30 శారీస్, ఒకటే అపార్ట్మెంట్లో ఉంటారంట. ఈ కలర్ 30, ఈ కలర్ 30 తీసుకున్నారు.
ఇద్దరు డిజైన్ చేసుకొని కిట్టి పార్టీలో ఫోటో పెడతామండి అన్నారు. ఫోటో షేర్ చేస్తే ఖచ్చితంగా కమ్యూనిటీలో పెడతాను. అలా కిట్టి పార్టీస్ కానీ గెట్ టుగెదర్కి ఇవేంటంటే లో బడ్జెట్లో మనకి చాలా తక్కువలో వస్తున్నాయి. బెస్ట్ శారీ కాబట్టి బాగా యూజ్ అవుతుంది. అండ్ సేవకి వెళ్తాం కదా, టీటీడీ సేవకు కానీ అండ్ దుర్గాదేవి టెంపుల్కు సేవకు కానీ, ఇలా సేవకు వెళ్ళే వాళ్ళకి కూడా బెస్ట్ ప్రైస్లో టీమ్ వైజ్ తీసుకుంటున్నారు చాలా వరకు. ఒక 10 శారీస్, 20 శారీస్ అలాంటి వాళ్ళకి చాలా బాగా యూజ్ అవుతుంది. ఎల్లో అంటే టెంపుల్స్ అన్నిట్లో కూడా చాలా మంచిగా యూజ్ చేస్తారు. సో ఎల్లో అండ్ కోలన్న టీమ్స్కి, కోలన్న వాళ్ళు కూడా చాలా వరకు తీసుకున్నారు వాళ్ళకి కానీ ఎల్లో కానీ బ్రింజాల్, అందుకని ఎల్లో మిక్స్లోనే తెచ్చేసాను అన్నీ కూడా. చాలా బాగుంది అనమాట శారీ అయితే, పక్కా బడ్జెట్ ఫ్రెండ్లీలో. మనం అలా బయటకు వెళ్ళినప్పుడు కూడా టీటీడీ సేవకి వెళ్తాం కదా, తిరుమలకి సేవకి వెళ్ళిన బయటకి అక్కడంతా ఉంటాము. ఎలా యూజ్ చేసినా సరే, అంటే రఫ్ అండ్ టఫ్ యూజ్ చేసిన శారీకి ఏమి ఇబ్బంది ఉండదు. అక్కడ మనకు కొంచెం కన్వీనియంట్ అంటే కష్టం కదా సేవకి వెళ్ళినప్పుడు, బట్ శారీ అయితే రఫ్ అండ్ టఫ్ యూజ్ అండి, చాలా బాగుంటుంది. సో చాలా హ్యాపీ తీసుకున్న వాళ్ళైతే thank you, thank you so much. ఇన్నిసార్లు చెప్తున్నాను అనుకోవద్దు, ఎంతలా హ్యాపీగా ఉందంటే మేము కొంచెం లేటుగా పంపించినా సరే చాలా హ్యాపీ అండి. ఓపెనింగ్ వీడియోస్ పెట్టారు, వేసుకొని పెట్టారు పిక్స్, టెంపుల్స్కి వెళ్ళిన వాళ్ళు అండ్ కిట్టి పార్టీస్ కానీ హల్దీ ఫంక్షన్ వాళ్ళు కూడా పిక్స్ పెట్టారు. కాకపోతే అక్క డైరెక్ట్ పెడతారేమో, మా ఫేస్ అయితే కనిపించద్దు ఎక్కడ అన్నారు. లేదమ్మా నేను ఎక్కడ పెట్టానని చెప్పాను. చాలా చాలా హ్యాపీ ఉంది, అట్లా పిక్స్ షేర్ చేస్తే చాలా హ్యాపీ ఉందన్నమాట. అందుకని ఇన్నిసార్లు చెప్తున్నాను. Thank you so much for your support. మీరు ఇంతలా సపోర్ట్ చేస్తుండే బట్టి నేను చూసారు కదా ఇంత స్టాక్ ఇక్కడ ఉంది 25% మాత్రం, మిగతా 75% లోపల ఉంది. అంటే ఎంత స్టాక్ తెచ్చానో చూడొచ్చు మీరు. శారీ అయితే సూపర్ హైలైట్ అండి. బార్డర్ వచ్చేసి మంచిగా ఎల్లో కలర్లో వచ్చింది, చాలా చాలా బాగుంది, చాలా హైలైట్ డిజైన్ అయితే మొత్తం మనకి. అండ్ పై వైపు కూడా జెరీ వీవింగ్ బార్డర్, మంచిగా వాషింగ్ మిషన్ యూజ్ చేయొచ్చు, rough and tough use. Sari మొత్తం చూడొచ్చు డిజైన్ ఎంత బాగుంది అనేది, చాలా హైలైట్ అవుతుంది. దీనికి తగ్గట్లుగానే yellow colour blouse piece వచ్చేసి మనకి ఇలా ఎల్లో కలర్ లో ఇచ్చేస్తున్నారు. పళ్ళు వచ్చేసి మనకి ఇలా వచ్చింది అనమాట. పళ్ళు కూడా చాలా బాగుంది. శారీ ఓవరాల్ గా అయితే చాలా హైలైట్ అండి. మనకు పెట్టుబడికి కావాలి అన్న ఈ శారీ సూపర్ హైలైట్ అండి. శారీ అయితే సూపర్ సూపర్ హైలైట్ అనమాట, ఎవరు మిస్ అయితే. మంచి brinjal colour and yellow border. So చూసారు కదా ఈ రోజు కలెక్షన్ కొంచెం ఎక్కువగా చెప్పానేమో, బట్ నా హ్యాపీనెస్ అండి అది చాలా చాలా హ్యాపీగా ఉంది. తప్పుగా తీసుకోవద్దు, కొంచెం ఎక్కువగా చెప్పానేమో, బట్ నా హ్యాపీనెస్ అండి అది చాలా హ్యాపీగా ఉంది. ఇంతలా సపోర్ట్ చేస్తుంటే ఎవరికి హ్యాపీ ఉండదు, హ్యాపీగానే ఉంటుంది కదా. సో నా హ్యాపీనెస్ మీతో షేర్ చేసుకోవాలి అని చెప్పి అనిపించింది, సో అందుకనే చెప్పాను అనమాట. అంతలా మంచిగా ఫీడ్బ్యాక్స్ ఇచ్చారు, ఫొటోస్ పెట్టారు, అన్ని సారీస్ అండి. ఇప్పుడు కూడా ఫుల్గా కాంటాక్ట్ అవుతున్నారు, ఫుల్ ఫుల్ బల్క్లో ఆర్డర్స్ ఇస్తున్నారు అనమాట. నాకు ఒక్కొక్క 20, 30, 40 ఇలా ఆర్డర్స్ ఇస్తున్నారు, హ్యాపీగా ఉంటుంది కదా. సో అందుకనే చెప్తున్నాను అనమాట. సో ఈ శారీస్లో మీకు ఏది కావాలి అన్న how to order అన్న తెలుసు కదా, స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ నెంబర్కి పెట్టేస్తే పూర్తి డీటెయిల్స్ ఇచ్చేస్తాము. Thank you.